ఒక తండ్రి చాలా తెలివైన వాడండి. ఒక బ్యాగు సంకన తగిలించుకొని పెద్ద కొడుకు దగ్గరికి వెళ్తారు. నాన్న నాకు కాస్త ఆరోగ్యం బాగలేదు, కొంచెం ట్రీట్మెంట్ చేయించవా, డబ్బులు కావాలి నాన్న కాస్త అంటే, పక్కనే ఉన్నటువంటి పెళ్ళాం చి అని అలిగి చేదరించుకొని లోపలికి వెళ్ళిపోతుంది. చి నీ నీ వల్ల నా భార్య అలిగి లోపలికి వెళ్ళిపోతుంది అని చెప్పేసి తండ్రి మొహం మీద డోర్ వేసి ఇతను కూడా వెళ్ళిపోతాడు. సరే కదా అని చెప్పేసి రెండో కొడుకు దగ్గరికి వెళ్ళి, నాన్న నాకు కాస్త మోకాలు నొప్పులుగా ఉన్నాయి, కాస్త ట్రీట్మెంట్ చేయించరా, కాస్త డబ్బులు ఇవ్వరా అంటే, నాకు చూపించుకోవడానికే గతి లేదు, నీకు నేనే ఆడ చూపించను అని చెప్పేసి మొహం మీద తలుపేసి బయటికి నిర్దాక్షిణంగా నెట్టేస్తాడు. ఇక ఆ బ్యాగ్ తగిలించుకొని కూతురు దగ్గరికి వెళ్తాడు. అమ్మ నాకు కాస్త ఆరోగ్యం బాగలేదమ్మా అంటే, ఏంటో నాన్న నీకు వచ్చిన కష్టం ఏంటి నాన్న అంటే, ఇలా ట్రీట్మెంట్ కాస్త డబ్బులు కావాలమ్మా, పెద్దోడి దగ్గరికి వెళ్తే మొహం మీద తలిపేశాడు, రెండో వాడి దగ్గరికి వెళ్తే నిర్దాక్షిణంగా గెట్టేశాడు, నువ్వన్నా కాస్త సహాయం చేయమంటే, నాన్న నీకు కాకపోతే నేను ఇంకెవరికి సహాయం చేస్తానని చెప్పేసి కాస్త డబ్బులు తీసుకొచ్చి చేతుల్లో పెట్టి, ఇవి ట్రీట్మెంట్ చేయించుకో, ఇవి చాలకపోతే చెప్పు నేను కాస్త డబ్బులు అరేంజ్ చేస్తాను అని చెప్తుంది. అప్పుడు తను తెచ్చుకున్నటువంటి బ్యాగ్ని ఓపెన్ చేసి చూస్తే కోట్ల రూపాయలు ఉంటాయి. అమ్మ నా దగ్గర డబ్బులు లేక కాదు, ఎవరి బుద్ధి ఎలాంటిదో తెలుసుకుందామని చెప్పేసి నా దగ్గర కోట్ల రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్ అలాగే మూలుగుతూ ఉన్నాయి, ఈ డబ్బులు తీసుకోమ్మా, ఇదిగో నా దగ్గర ఉన్నటువంటి క్రెడిట్ కార్డు, నీకు ఏం కావాలో ఎంత కావాలో డ్రా చేసుకోమ్మా అని చెప్పేసి కూతురు దగ్గర కోట్లు కుమ్మరిస్తాడు. సేమ్ ఇలాగే ఆ దేవుడి దగ్గర లేక కాదండి, మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. నీ బుద్ధేంటో, పేదవాళ్ళకి ఎలా సహాయం చేస్తాడో, పక్క వాళ్ళతో ఎలా ఉంటున్నావో ఆ బుద్ధేంటో పరీక్షించడానికే నీకు కష్టాలు పెడుతూ ఉంటాడు. కాబట్టి మీ బుద్ధి సక్రంగా ఉంచుకోండి. ఆ దేవుడి కృప, ఆ దేవుడి యొక్క జాలి, ఆ దేవుడి యొక్క కరుణ మీ మీద ఉండేలా చూసుకోండి. అలాగే తల్లిదండ్రుల్ని డబ్బు కోసం కాకుండా ప్రేమగా ప్రేమించండి. ఓకేనా?